శ్రీమాత్రే నమః. జై లలితాంబికాయై నమో నమః. అందరికీ శుభోదయం అండి. ఆ లలితాదేవి చల్లని ఆశీస్సులతోని దీవెనతోని ఈరోజు అమ్మ గురించి 56వ శ్లోకంలో ఏం చెప్తున్నారో మనం తెలుసుకుందామండి.
మహాతంత్రా మహామంత్రా మహాయంత్రా మహాసనా మహాయాగ క్రమారాధ్యా మహాభైరవ పూజితా.
జగన్మాత లలితా త్రిపుర సుందరిని మహామంత్ర, మహాయంత్ర, మహాతంత్ర అని పిలుస్తారు. ఎందుకు అంటే మునుపటి శ్లోకంలో కూడా మనం మంత్రానికి, యంత్రానికి, తంత్రానికి మధ్యన భేదభావం మనం మాట్లాడుకున్నామండి. ఈరోజు మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. మంత్రం అనేది శక్తివంతమైన శబ్దరూపం అండి. ఈ శబ్దరూపము మనుష్యుల్లో మంచి ఆలోచనల్ని, మన లోపల ధైర్యాన్ని పెంచే ఒక ఆయుధము. అది లలితా త్రిపుర సుందరి మన కోసము సృష్టించారు. ఉదాహరణకి ఓం అని అనుకుంటాం కదండి. మనం ధ్యానం చేస్తున్నప్పుడు కొందరు ఓం అంటారు, లేదా లం, యం, రం, ఇవన్నీ కూడా మన రూట్ చక్రాస్కి, మనలో ఉన్న 7 చక్రాలకి కూడా ఆ చక్రాలు బాగా పనిచేయడానికి మంత్రాలండి. ఇవన్నీ కూడా అమ్మే సృష్టించారు. ఎందుకు అంటే ఈ మంత్రం అనే శబ్దరూపము మనుష్యుల్లో మంచి ఆలోచనల్ని ఎక్కువగా పెంచుతాయి. చెడు ఆలోచనలు మనలో ధైర్యాన్ని పెంచి భయాన్ని తగ్గించే శక్తివంతమైన అస్త్రం లలితా త్రిపుర సుందరి మనకిచ్చిన బహుమతి అన్నమాట ఈ మానవాళికి. యంత్రం అనేది బొమ్మ రూపం అండి. అంటే ఇప్పుడు అందరూ ఇళ్లలో చిన్న చిన్ని శ్రీచక్రం బొమ్మలు పెట్టుకుని కుంకుమార్చన చేస్తారు. ఈ శ్రీచక్రం బొమ్మని ఒక రాగి ప్లేట్ మీద ఒక జామెట్రికల్ షేప్లో కొన్ని నెంబర్లు వేసి చేస్తారండి. అలాగే కొత్తగా ఇల్లు కొందరు కట్టుకుంటారు, వాస్తు యంత్రాలు పైన ఇంటి గడపల పైన వాస్తు కోసం పెట్టుకుంటారు చూడండి, వాటిని యంత్రాలు అంటారు. జామెట్రికల్ షేప్స్ అన్నమాట. తంత్రము అనేది పూజా పద్ధతి అండి. నవరాత్రులకి ఒక పూజా పద్ధతి, ఒక పూజా విధానం ఉంటుంది. వినాయక చవితికి ఒక పూజా విధానం ఉంటుంది. ఈ తంత్రం అనే పూజా పద్ధతిలో శబ్దరూపమైన మంత్రము, బొమ్మ రూపమైన యంత్రము ఉపయోగించి ఒక పూజా పద్ధతిని నిర్వహిస్తాం అన్నమాట. ఇవన్నింటినీ కూడా ఆ బంగారు తల్లి సృష్టించారు మన మనుష్యుల కోసం. అందులోనే అమ్మ నివసిస్తారు కాబట్టి అమ్మని మహాతంత్ర, మహామంత్ర, మహాయంత్ర అని పిలుస్తారు. లలితమ్మని మహాసన అని పిలుస్తారు. సహజంగా మనం గుళ్ళల్లో చూస్తే అమ్మని చక్కా లలితాసనం అంటే ఒక కాలు పైకి ఇంకో కాలు కిందకి వేసుకుని అమ్మవారు చక్కగా మనకి దర్శనం ఇస్తారు.
అది బయట ప్రపంచంలో. మన లోపల మన శరీరంలో కూడా అమ్మ కుండలిని శక్తి రూపంలో నివసిస్తారు. ఎప్పుడైతే ఆ సాధకుడు అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మని ధ్యానము చేస్తారో ఆ కుండలిని శక్తి మూలాధార చక్రంలో ఉన్న కుండలిని శక్తి సహస్రార చక్రము ఏడో చక్రంలో పరమశివుడితో ఐక్యం అయినప్పుడు ఆ సాధకుడికి కలిగే ఆనందము అమ్మవారి రూపము ఆ మనుష్యుల్లోనే ఊహించుకుంటారు. అక్కడ అమ్మ మహాసనగా ఆ సాధకుడికి దర్శనమిస్తారన్నమాట. మహాయాగ క్రమారాధ్య లలితా త్రిపుర సుందరి కోసము 64 యోగినులండి. వీళ్ళు దేవతలు, మామూలు మనుషులు కాదు. వీళ్ళు శ్రీచక్రంలో అమ్మతోనే ఉంటారు. అమ్మ ఈ ప్రపంచాన్ని పరిపాలించేటప్పుడు ఈ 64 యోగినులు అమ్మ వెన్నంటే ఉండి అమ్మకి సహాయపడతారంట. అంటే ఎవరైతే ఈ 64 మంది యోగిని పూజిస్తారో సాక్షాత్తు ఆ లలితా త్రిపుర సుందరిని పూజించినట్టే అంట. ఈ 64 మందిని పూజించిన లలితా త్రిపుర సుందరిని పూజించడం రెండు ఒకటే అని అర్థం. మహాభైరవ పూజిత సాక్షాత్తు ఆ పరమశివుడు కూడా ఏ కార్యం తలపెట్టాలన్నా ముందు అమ్మని పూజించుకునే ఆ కార్యాన్ని మొదలు పెడతారంట. ఇదండి 56వ శ్లోకం తాలూకా అర్థం. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. Thank you so much.
कात्यायनाय विद्महे कन्याकुमारि धीमहि तन्नो दुर्गे प्रचोदयात्। ॐ शान्ति शान्ति शान्ति।